ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు.
అంగన్వాడీ కార్యకర్తలు మూడు రోజులుగా సమ్మె చేస్తుండటంతో మూతబడిన సెంటర్లు తెరిచేందుకోసం పలుచోట్ల అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. గురువారం రాయదుర్గం పట్టణంలోని ధర్నా శిబిరం వద్దకు I C D S department C D P O Prabhavathamma, municipal commissioner Diwakar Reddy, MEPMA ఆర్పీలను పోలీసులను వెంటబెట్టుకుని వెళ్లి తాళాలు ఇవ్వాలని కోరారు. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు సెంటర్ తాళాలు ఇచ్చే ప్రసక్తే లేదని యూనియన్ నేతలు స్పష్టం చేశారు. దీంతో డి హిరేహాల్ మండలం అలాగే రాయదుర్గం మండలాల్లోని పలు గ్రామాల్లో సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు సెంటర్ల తాళాలు పగులగొట్టి తెరిచారు. దీనిపై ఆగ్రహించిన అంగన్వాడీ కార్యకర్తలు శిబిరం వద్ద మోకాళ్లపై నిలబడి ప్రభుత్వానికి, అధికారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన చేపట్టారు. ప్రభుత్వ నిర్బంధ చర్యలను యూనియన్ నేతలు తీవ్రంగా ఖండించారు.
అంగన్వాడీలో పిల్లలకి ఫుడ్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కదా, మీకు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తారా అని అడగడానికి.
సార్, మా యూనియన్ ప్రకారంగా మేమైతే కీస్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇంకొకటి సార్, మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు మేము సమ్మెలోనే ఉంటాము. కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేసేది అయితే లేదు
మరి గవర్నమెంట్ ప్రాపర్టీ కదా అది, గవర్నమెంట్ ప్రాపర్టీ కదా అంగన్వాడీ కేంద్రం అనేది గవర్నమెంట్.
సార్. గవర్నమెంట్ గవర్నమెంట్ గురించే కదా సార్ మేము మా ఇప్పుడు
మీది మీది మీ పర్సనల్ అంటే మీ జీతాలు పెంచాలా, పర్మిషన్ ఒక పని లేదు, గవర్నమెంట్ ప్రాపర్టీ కదా తల్లి అంటున్నాను.
కాదు సార్, గవర్నమెంట్ అయినా కూడా మేము కూడా గవర్నమెంట్ ఉన్నట్లే కదా సార్.
బీగాలు మన దగ్గర పెట్టుకోలేక అధికారం లేదు కదా.
ఇప్పుడు మా కడుపులు కూడా నిండాలే కదా సార్, మేము కూడా పిల్లలే కదా సార్.
మేము కూడా చేసేది గవర్నమెంట్ వర్కే కదా, మా ఇంట్లో వర్క్
మా
అరే అందరూ మా మీరు చిన్న కూలీ, నేను పెద్ద కూలీ, నాకంటే సార్ ఇంకా పెద్ద కూలీ,
ఏం కాదు కదా.
కాదు సార్, ఇప్పుడు ఉండే ధరలకి కాదు సార్, కాదు సార్, ఇప్పుడు ఉండే ధరలకి ఏమైతే ఏమొస్తున్నాయి సార్?
మేము అంచెలంచెల వ్యవస్థ ఇది. ఇప్పుడు
సార్ మేము కూడా చెప్పుకునేది.
ఇప్పుడు మీరు చెప్పింది సార్ సార్ మీరు చెప్పింది పైకి పంపిస్తారు అంతే అంతే తల్లి.
యూనియన్ సార్.
జీతాలు ఒకటి పెంచమని చెప్పండి సార్. ఆ.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, కోర్కెలు నెరవేరేంత వరకు, కోర్కెలు నెరవేరేంత వరకు, కోర్కెలు నెరవేరేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
అనేక సార్లు సీఎం దృష్టికి తీసుకెళ్లాము, వినతి పత్రాలు ఇచ్చాము, మేము ధర్నాలు చేశాము. అయినా సీఎం గారు ఎటువంటి మా గురించి ఆలోచన చేసే స్థితిలో లేనప్పుడు మేము విధిలేని పరిస్థితుల్లో ఈరోజు సమ్మెకి దిగడం జరిగింది. ఈ సమ్మె చేస్తున్నప్పుడు మాకు బెదిరింపులు ఎక్కువైపోయినాయి. మేము మొత్తం అందరినీ తీసేస్తాము, మీరు సమ్మె విరమించుకోండి అని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదని మేము సీఎం గారికి తెలియజేస్తున్నాము. మా డిమాండ్ ఏదైతే ఉందో మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, మాకు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.